సాయంత్రం అయితే స్నేహితులే ఏమి లే, దానికి రోడ్లు పట్టుకొని అట్టా తిరుగుతూ ఉంటే మా ఇంటి దగ్గరలో ఇంటర్నేషనల్ ఫుడ్ అని సూపర్ మార్కెట్ కనిపించింది. ఇన్ని రోజులు నాకు కనిపించలే. ఏందిరా స్వామి పోస్టర్లు అని చూస్తే రకరకాలుగా ఉన్నాయి. ఈయనేమో చేపలు పట్టుకో ఉన్నాడు. ఇంకవ్వా చేపలు ఉన్నాయి కదా అనేసి లోపలికి దూరుతూ ఉంటే చేప జనగోడుందంటే ఈ డబ్బాలో. అన్నీ చూద్దాం సరే కొందాం అనుకోని లోపలికి తుర్రుమని దూరా. ఈ పోస్టర్ అయితే భలే ఉందబ్బా, చేపలు పట్టుకున్నాయిందే. ఏడ చూస్తే నా కూతుర్ని లోపలికి బొమ్మన్నా వెంటనే ఆడ ఒక పెద్ద బాస్కెట్ ఉంది సూపర్ మార్కెట్లో. మునక్కాయలు, బెండకాయలు, దొండకాయలు అన్ని కాయలు మనకి దొరికే ఇండియా సూపర్ మార్కెట్ కాదు, ఇండియా కూరగాయల బజార్లో ఉండే అన్నీ ఉంటాయేమో అనుకొని లోపలికి వెళ్ళానులే. వెళ్ళంగానే ఏడు టమాటాలు ఉన్నాయి అబ్బా, నాటు టమాటాలు, బెంగళూరు టమాటాలు, పచ్చ టమాటాలు, ఎల్లో కలర్ టమాటాలు, అన్ని టమాటాలు ఉన్నాయి. అమ్మా బ్రహ్మాండమే స్వామి, ఇంకా చాలా ఉంటాయేమో అనుకునే టమాటాల నుంచి అటు పక్కకి తిరిగితే ఇదే క్యాబేజు, నల్ల క్యాబేజు, గిల్ల క్యాబేజు, అదేదో కాయలు అవి సలాడ్లు వేసుకొని తినేవాడిని ఒకప్పుడు. ఈ మధ్య సలాడ్లు తింటంలో ఎన్ని రోజులు ఆకులు తిందామనేసి. ఇదేదో పాలకూర ఆకులాగుంది. నాకైతే పెద్ద ఆకుకూర పేర్లు తెలీదు, కానీ చూడడం తెలుసు, తినడం తెలుసు, రుచి బాగా చెప్పగలను. అయ్యేందో నాకు తెలియదబ్బా. ఇదేమో గోంగూర అంటే కింద ఏందో కాయ ఉంది దానికి, అంటే గోంగూర కాదు. ఆ పక్కన బ్రోకోలీ ఉంది, నానా రకాల ఆకులు, క్యాబేజీలు, గీబేజీలు, ఏందేందో కొమ్మలు రెమ్మలు అన్నట్ట మన అల్లం అయితే ఉంది. ఏడేమో ఎర్రగడ్డలు ఉన్నాయి. ఎర్రగడ్డలు చూడు రెండు రకాలుగా ఉన్నాయి. ఈ పక్కనేమో ఉల్లగడ్డలు ఉన్నాయి, దాంతోపాటు గెనిసిగడ్డలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు చిక్కుడుకాయలు ఉన్నాయి. మన చిక్కుడుకాయలు కాదు, ఈ ఆడ నుంచో తెచ్చారబ్బా, ఈ స్పెయిన్ నుంచి అక్కడి నుంచి ఎక్కడి నుంచి తెచ్చిపెట్టిన ఈ యూరోపియన్ దేశాల్లోనే. ఇదిగో టమాటాలు కాదు, ఈ వంకాయలు, నల్ల వంకాయలు, పచ్చ వంకాయలు, ఇంకొక వంకాయలు. మన ఇండియా వంకాయలు అయితే నాకు కనిపిలా. పక్కన క్యాప్సికం కనిపించింది. ఇంకా పైకి ఎక్కితే అంత అదేలే, కొద్దిగా కెమెరాని పైకి కూడా ఎత్తి చూద్దామని చూస్తే అంత అయ్యే ఉన్నాయి. ఏంది ఈ మిరపకాయలు? మన మిరపకాయలు కాదు, స్పైసీ లెస్, కారం లేని మిరపకాయలు ఈ ఏ కనిపించినాయి. ఓరేమ్మ బొడవ, మన ఇండియా కూరగాయలు ఉన్నాయి అనుకుంటే ఎక్కడున్నాయా? ఇంటర్నేషనల్ అంటే యూరోపియన్నే, యూరోపియన్ కంట్రీలనే పెట్టున్నారు. ఏడ చూస్తే ఓరే కొత్తిమీర కదా, పుదీనా కదా అని వాసన చూద్దామంటే కొత్తిమీర మన ఇండియా వాసనేలే, దీన్ని ఏం కొత్తిమీర అంటారా నాయనా అనుకున్నా. సరే పక్కన పెట్టేసి మళ్ళీ వాసన చూద్దామని నా కూతురికి ఇచ్చా ఫోను, కొద్దిగా వీడియో తీ తల్లి అని. వాసనే లేదు కొత్తిమీర వాసన. సరే పక్కన పెట్టి మనకెందుకు ఇంకా వాసన లేని కొత్తిమీర అనేసి నేలను తీసుకుంటే పక్కకి చూస్తే కూరగాయలు పోయి కాయగూరలు పోయి ఈ ఉన్నాయి అబ్బా, ఏంద్రా నా చెయ్యి అడ్డం వచ్చిందే, కట్ చేయాలి. ఏడు చూసే ఇంకా ఏ అబ్బా యాపిల్ పండ్లు, ఆ పండ్లు, ఈ పండ్లు, ఆరెంజ్లు, పండ్లకైతే కరువులే, కావాల్సినన్ని పండ్లు ఉన్నాయిలే. కాయగూరలు మనకు కావాల్సినవి లేవు, పండ్లు కావాల్సినన్ని ఉన్నాయి. మనకి పేరు తిరగని పండ్లు కూడా ఉన్నాయి. కాకపోతే పప్పాస్కాయ గిప్పాస్కాయ కొనాలంటే మటుకు మన పర్సు వాసిపోద్ది. భలే రేట్ అబ్బా పప్పాయికాయకి తినాలంటే. ఇదిగో దానిమ్మ పండ్లు, అవన్నీ దానిమ్మ పండ్లు అవన్నీ భలే రేట్లు. నాలుగు యూరోలు ఐదు యూరోలు అంటే దగ్గర దగ్గర ఎంత, నాలుగు యూరోలు అంటే ఎంత అయితే అంత, నాలుగు వందలు ఐదు వందల రూపాయలు వేసుకోండి అటు ఇటుగా. ఇంకపోతే ఈ ఏంది ఈ బెర్రీలు, రకరకాల బెర్రీలు ఉన్నాయి. నల్ల బెర్రీలు, ఎర్ర బెర్రీలు, అదేలే బ్లూబెర్రీ, బ్లాక్ బెర్రీ, ఆ స్ట్రాబెర్రీ, ఆ బెర్రీ, ఈ బెర్రీ, గ్రేప్స్, ఇవి అయితే మొత్తం పెట్టున్నారు. ఏంది ఉసిరికాయలాగా ఉన్నాయా ఏందో నాకు తెలియదు. క్రాన్బెర్రీ, ఆ బెర్రీ, ఈ బెర్రీ ఇవన్నీ పెట్టున్నారు. సరే బెర్రీలు ఏడైనా దొరుకుతాయిలే మా ఇంటి పక్కన సూపర్ మార్కెట్లో కూడా అనేసి ఎండబెట్టిన థింగ్స్ అన్నీ ఉన్నాయిలే ఏందో అయ్యి. ఇంకా చూస్తే ఏడంతా పికిల్స్ ఉన్నాయి. టమాటా పచ్చళ్ళు మనకెట్టుంటాయి, వీళ్ళు చూడు ఉప్పులో ఊరగట్టి పెట్టిన ఈ పచ్చళ్ళు వేసుకొని తినాలి. ఎందుకంటే సలాడ్లో ఈ ఉప్పులో ఊరబెట్టిన నంచుకొని తినేదానికి ఈ పచ్చళ్ళు ఉన్నాయి వరుసగా. ఏది నాకు పనికొచ్చేది కనిపిలా. చేపలోడు పక్కన చేపలు ఆయన ఒక ఆయన నీట్గా పెట్టుకో ఉంటే ఆ చేపలు ఎక్కడ ఉంటాయి అని చూసేటప్పుడు ఇవన్నీ నాకు కనిపించినాయి. నానా రకాల పికిల్స్. ఈ పికిల్స్ దాటి వెళ్తే కదా చేపలు కనిపించింది. చిన్న చేపలు, పెద్ద చేపలు, అన్ని చేపలు ఉన్నాయి. కానీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఫ్రీజర్లో. ఈ మాత్రానికైనా ఫ్రెష్ చేపలని బయట బొమ్మ విచిత్రంగా పెట్టారా, మొత్తం ఫ్రిడ్జ్లో చేపలు. సరే ఫ్రిడ్జ్లో చేపలే కాదు మామూలు చేపలు కూడా ఉంటాయి అనేసి ముందుకెళ్ళా, మొత్తం ఫ్రిడ్జ్ చేపలే. ఫ్రిడ్జ్ రొయ్యలు, ఫ్రిడ్జ్ చేపలు, ఫ్రిడ్జ్ నత్తలు, అన్నీ చిల్లరలో పెట్టిన చేపలు. కాకపోతే రేట్ ఏం పెద్దగా లేవులే కానీ నాలుగు యూరోలు దగ్గర దగ్గర నాలుగు తొమ్మిదిలు ఎంత అయితే అంత లెక్కలు మర్చిపోయా. మూడు వందల అరవై రూపాయల మూడు వందల అరవై రూపాయలు అది కేజీ ధర. బాగానే ఉన్నాయిలే ప్యాకెట్లలో నానా రకాల బుడ్డ చేపలు, పెద్ద చేపలు, రకరకాల చేపలు, వాటి రేట్లు. కాకపోతే ఫ్రెష్ లేవు, అన్నీ ఫ్రోజను. ఇవన్నీ కూడా ఫ్రోజను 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 ఫ్రోజను. ఇవన్నీ చల్లగా ఐస్ పెట్టిలో పెట్టినాయి. ఏం చేస్తామా, ఎగరతా ఎగరతా ఉండే చేపలు చూసేవాడిని నెల్లూరుని ఇటు చచ్చిన చేపలని అట్ట ఫ్రిడ్జ్లో పెట్టినవి చూసి ఇయే కొనుక్కోవాలంటే కడుపు తెరుక్కుపోతా ఉంది. కానీ మనకి చేపలు అంటే ఇష్టం, ఏమి చేద్దామా? దానికి ఈ చేపలని వీడియోలు తీసి కొందామా వద్దా, కొందామా వద్దా, కొంటే ఏంది, క్లీనింగ్ ఎవరు చేస్తారు, ఇంట్లో మనల్నే క్లీన్ చేయమంటారు, ఏడేమో క్లీనింగ్లు చేయరు కదా పెద్దగా, మనమే చేసుకోవాలి. ఇవన్నీ తలనొప్పులు. మనకేమో ఇంట్లో లాగా వాటంగా ఉండవు, వాకిళ్ళ ముందు క్లీన్ చేసుకునేది అదేమిలే. ఈ చిన్న సింకు తొట్టులో ఇవన్నీ క్లీన్ చేసుకోవడం అంటే ఆలోచించాలి కొనే ముందు. దానికే చేపల్ని చూసేదానికి బాగుంటాయి, తినేదానికి బాగుంటాయి, క్లీనింగ్ గీనింగే తలకాయ నొప్పి. అవన్నీ ఫెసిలిటీస్ ఉండవు, మనమే నేర్చుకొని చేసుకోవాలి. విదేశాలకు వస్తే తప్పదు, రుచి కావాలంటే ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. నోటికి రుచి తినేది ముఖ్యం కదా. చూడు ఐసి గడ్డలు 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 ఐసేసేసి దాని మీద చేపలను పెట్టి అమ్ముతా ఉన్నారు. పెద్ద పెద్ద చేపలు ముప్పై యూరోలు కూడా ఉన్నాయి, అంటే ఐదు వేల రూపాయలు కేజీ దాకా కూడా ఉన్నాయి. లే కొన్ని చేపలు ఏడా చూడు, ఏది వంద రూపాయలు రెండు వందలకి దొరికేయే లేవు, అన్నీ ఐదు వందలు నాలుగు వందలు, అంటేనే మూడు యూరోలు నాలుగు యూరోలు అంతే రేట్లో ఉన్నాయి ఈ చేపలు. చచ్చి ఐసులో పెట్టిన చేపలు. ఏడు చూసా చేప జన యాభై యూరోలు అంటే స్వామి, ముప్పై యూరోలు, అరవై తొమ్మిది యూరోలు, ఎనభై యూరోలు. ఓరే దెమ్మ బొడవ, ఏడకి చెప్పు ఐదు వేల నుంచి పదివేల రూపాయలు చేప జన పెట్టి కొనుక్కొని తినాలి. చూడు ఎర్రగుండే చేప జన రేట్లు కూడా రాస్తున్నారు చూడండి, యూరోల్లో రాస్తున్నారు. నూట ఇరవై యూరోలు అంటే దగ్గర దగ్గర పదివేలు పైన, పదకొండు వేల ఎంతో. నేను లెక్క వేయటం లేక కన్వర్షన్లు మీరే చేసుకోండి, వంద రూపాయలు లెక్కన పెట్టుకొని చేసుకోండి. ఇంకా మాట్లాడితే ఏడేమో చేపలే చేపలు, చేపలే చేపలు, ఎండ చేపలు, పచ్చి చేపలు, కట్ చేసిన చేపలు, రకరకాల చేపలు, సాల్మన్ చేపలు, ఇవన్నీ ఫ్రై చేసిన చేపలు, ఇవన్నీ తీసుకొని వెళ్ళి మనం ఓవెన్లో పెట్టుకొని వేడి చేసుకొని తినాలేమో నాయన. ఎన్ని రకాల చేపలు కట్ చేసి పెట్టున్నారు. ఏమో బాగా ఎండు చేపలు మా Nellore దగ్గర కోవూరులో అమ్ముతారు ఎండు చేపలు అంటే అయ్యి కదా, ఇయ్యేందిరా నాయన ఎండబెట్టి పెట్టేసి ఇయే ఎండు చేపలు, ఇయే తిని మనం ఎండు చేపలు తిన్నాను రా నాయన అని ఒక వీడియో చేసి పెట్టాలి మీకోసం. ఈ ఆడ చెప్పు, ఈ చూసి మనోళ్ళు చేసి కింద టట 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 అని తిట్టిపోనవుతుంటారు, ఇదేందన్నా ఈ ఎండు చేపలు అంటారా అన్నా, ఏందన్నా ఈ ఎట్టున్నాయా అనేసి. కానీ ఇయే చేపలు ఏడు దొరికేది, ఏం చేద్దామా, వీటితోనే వీడియోలు చేయాలి, వీటితోనే తినాలి, ఇయే తిని ఆరగించి సూపర్ ఎక్సలెంట్ అని వీడియోల్లో చెప్పాలి. ఇదిగో సాల్మన్ చేప, దాని ముక్కలు, పెద్ద సాల్మన్ చేప ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకొని తింటే మటుకు బాగుంటుంది. కాకపోతే విటమిన్లు గిటమిన్లు అద్భుతంగా పుష్కలంగా వస్తాయి అబ్బా. ఏడు చూడు రొయ్యలు, పెద్ద టైగర్ రొయ్యలు, విచ్చలు విడిగా టైగర్ రొయ్యలు, ఎంతో రేట్లు మీరే చూసుకోండి. అంత రొయ్యలే రొయ్యల మయం. ఆడ స్క్విడ్ చేప కూడా ఉంది, ఇది బల్లిలాగా ఉంటుంది. నేను ఒకసారి తిన్నా చెన్నైలో ఉన్నప్పుడు, బల్లిలాగా అనిపించింది మనకి చేయడం రాక. సరే ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక చేప అయితే చెప్పాముకి, ఒక కేజీ చేప అక్క పెద్దది అన్న, అదిగో ఆడ వేసిల్లా అది రెండు కేజీలు అంట. వద్దులే అమ్మ తల్లి నా ఛార్జ్ చేయిస్తారు ఇంట్లో క్లీనింగ్గా అనేసి చిన్న చేప తీసుకున్నా, ఒక కేజీ చేప, ఇది రెండు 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 కేజీలు ఉంటుంది, వద్దు కేజీ చాలు అనేసి కేజీ చేప వేసుకున్నా. నాలుగు వందల రూపాయలు, బాగానే ఉందిలే. అవి నీట్గా పొట్లం కట్టించింది. దీన్ని ఏం పెద్ద క్లీనింగ్ చేయబడలే, అట్టా తీస్తే వచ్చేస్తుంది, తొక్కు తొక్కు పైన ఉండేది అనింది. సరే ఏదో ఒకటి మా చావు మేము చేస్తాంలే అనేసే పొట్లం కట్టి అక్క అన్న, పొట్లం కట్టింది. ఒక చేప తీసుకున్నా, బాగుంది, ఈ చేప కూడా తీసుకోనింది. అది క్లీన్ చేసేదానికే నాకు చుక్కలు కనిపిస్తుంది అక్క అన్న, అట్టా కవర్లో వేసేసి ఇచ్చేసింది. ఆ పక్కనంత మాంసం, ఇంకంత కోడి మాంసం, పుంజు మాంసం, ఇంకా రకరకాల మాంసాలు, కోడి తలకాయలు, కోడి హార్టు, కోడి కిడ్నీలు, కోడికి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. ఆ పక్కన ఈ పక్కన గొర్రెపిల్ల గొర్రెపిల్ల యాభై యూరోలు. ఓరే నాయన, కేజీయో అర రెండు రెండు వందల కేజీలో, అదే ఒక రెండు కేజీలు మూడు కేజీలు ఉంటుంది. యాభై యూరోలు. యాభై యూరోలు అంటే ఏంది, దగ్గర దగ్గర ఐదు వేల రూపాయలు. పెద్ద పొట్టేలు కొనుక్కోవచ్చు. పొట్టేలు పిల్లకి అంత రేటా? ఏందిరా నాయన, ఇంకా తిన్నట్టే మేము. ఎంత పంది మాంసాలు, బర్రె మాంసాలు, ఈ మాంసాలు అయితే వరుస పెట్టి అమ్ముతున్నారు. అవి కూడా పిరిమే, ఏం తక్కువేం కాదు, అవి కూడా రేటే. సేమ్ పందులు అంటలా నీట్గా పెంచిన పందులు ఆ మాంసం. ఈ పక్కనంతా ఇంకా చాలా ఉన్నాయి అబ్బా. బిస్కెట్లు ఉన్నాయి. బిస్కెట్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కువ రేట్ ఏం కాదు, ఒక యూరో అంటే వంద రూపాయలు, రెండు వందల యూరోలకి అట, రెండు వందల యూరోలు కాదు స్వామి, రెండు యూరోలకి అటు వచ్చేస్తూ ఉన్నాయి. ఈ బిస్కెట్లు బాగున్నాయి బ్రహ్మాండంగా. ఆ బిస్కెట్లు అయితే రెండు మూడు కొన్నానులే, ఎందుకంటే టీలో నంచుకొని బాగుంటాయి అనేసి. చేపలతో పాటు బిస్కెట్లు తిన్నా, అదే బిస్కెట్లు కొన్నా. నా కూతురు ఇంకొక చిన్న క్రాకర్స్ అని ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుంది. అట్టా కొన్ని కొనుక్కున్నా. ఏడైతే మందు కనిపించింది. ఇదేందో స్పెషల్గా ఉంది మందు, ఏం మందు నాకు తెలియదు కానీ మందు అయితే భలే ఉంది, విస్కీ అంట. ఆహా, నేను తాగను, చూస్తా అంతే, వీడియోలు తీసి చూపిస్తుంటా. ఈ విస్కీ బాటిల్ ఒకటి ఉంది. ఏడంతా చాక్లెట్లు ఉన్నాయి, ఆశా చాక్లెట్లు, మనకి మ్యాంగో చాక్లెట్లు, ఇట్లా పెప్పర్మెంట్లు గిప్పర్మెంట్లు అన్నీ హోటల్లా అట్లాంటివన్నీ కనిపించినాయి. ఇవి చూస్తే మనసు ఊరిపోయింది, అదేలేయ్యా నోరు ఊరిపోయింది. జెల్లీలాంటి చాక్లెట్లు చిన్నప్పుడు కొనుక్కునేవాడిని, మ్యాంగో చాక్లెట్లు ఆ విధంగానే ఉన్నాయి. అది రూపాయికి దొరికాయి. ఈడ కొద్దిగా రేట్ ఎక్కువ, కానీ రుచి మనకు కావాలి కదా, దానికి అవి కొనుక్కున్నా. ఈ చేపలు కూడా తీసుకున్నా, ఒక కేజీ చిన్న చేపలు తీసుకున్నా. ఇంట్లో క్లీన్ చేసుకొని తినాల్సిందే, ఏమి క్లీన్ చేయకపోతే అట్టే ఓవెన్లో వేసి పన్నుకి ఫ్రై చేసి పన్నుతో ఉప్పు కారం వేసి, ఎట్టయితే అట్ట నిమ్మకాయ పిండి పన్నుకి ఉప్పు కారం వేసి పన్నుకి ఫ్రై చేసి పన్నుకి, పచ్చి చేపని కొద్దిగా రోస్ట్ చేసుకొని తినడమే, అదే రోస్ట్ చేప అయిపోద్ది, ఫ్రై చేప. ఇంక ఇవన్నీ కొనుక్కొని బిల్డింగ్ కౌంటర్కి వెళ్దాం అనేసి ముందుకు వెళ్తా ఉన్నా. ఇంకా చాలా ఉన్నాయి అబ్బాయి ఈడ చీజులు గీజులు చూడండి, చీజ్ భలే ఉల్లా, రకరకాల ఎండిపోయిన చీజ్ లాంటి ఇట్లాంటి చీజ్ కూడా ఉంది. ఈసారి కొనుక్కొని తిని మీకు కూడా చెప్తా, బాగుంటేనే, లేకపోతే మీకు చెప్పను, ఎందుకు టైం వేస్ట్. ఇంకా అన్నీ కౌంటర్లో వేసి పారనుకే మనం కొన్న సామాన్లంతా, పెద్ద చేప ఒక కేజీ, ఇట్టా చాక్లెట్లు అవన్నీ కొనుక్కొని బుట్ట పట్టుకొని ముందుకు వెళ్తా ఉన్నాయి. ఈ క్రాకర్సు, రెండు మూడు చీజులు, అదేలే ఐస్ క్రీమ్ లాంటి చీజులు, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి రెండు, ఇవన్నీ కొనుక్కొని సప్పని వెళ్తా ఉంటే ఈడ చూసే చిన్న చిన్న మందు బాటిళ్ళు అమ్ముతున్నారు. ఏందిరా నాయన చిల్లర లేకపోతే మందు బాటిళ్ళు ఇచ్చినట్టు వరుస పెట్టి మందు బాటిళ్ళు. ఇది బాగుంటుందంట, ఇది రమ్మో విస్కీనో మీరే చెప్పండి, మీరు ఎవరైనా తాగుంటే. నేనైతే మందు తాగను, ఎప్పుడో తాగుతాలే, తాగనన్ని అబద్ధాలు ఎందుకు చెప్పాలి. తాగినప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తాగుతుంటా, అట్లాంటప్పుడు అవి చూసుకొని తాగుతుంటా, మంచి మందే తాగుతా. ఇవన్నీ తీసి ప్యాకెట్లు అన్నీ తీసి అన్నీ ఎత్తి డబ్బాలో వేసేసా, అదే బాస్కెట్లో వేసేసా. బిల్లు చూసారా, పదకొండు యూరోలు అయింది. ఎక్కువ ఏమి లే, పదకొండు యూరోలు అంటే ఒక వెయ్యి రూపాయలు అటు ఇటుగా. వెయ్యి రూపాయలు పెట్టి ఈ కొనుక్కున్న రెండు రకాల చేపలు, రెండు కేజీల చేపలు, చిన్న చేపలు ఒక పెద్ద చేప అయ్యే రేటు ఏడు యూరోలు. మిగతా అన్నీ తక్కువ రేటే, ఒక మూడు నాలుగు యూరోలకు కొనేసాం. ఈ బాస్కెట్లో దొరికినాయి అదే మనం కొన్నయ్యి అన్నీ శుద్ధంగా పెట్టేసుకున్నా. ఇవన్నీ బిల్లు కట్టేసేదాకా నా చిన్న కూతురు వీడియో తీస్తూ ఉంది. తీసింది తీసినట్టే కట్ చేయకుండా పెట్టే. ఇది నేను తీసాను. అయ్యో బాటిల్ అని చూసా, బంగారం లాగా లోపల షో కేసులో పెట్టున్నారు. విస్కీ బాటిళ్ళు, టకీలాలు, అదేలే ఈ జిన్ను గిన్ను ఈ బాటిల్ అన్నీ పెట్టున్నారు. ఈ పక్కనంతా ఫుడ్ అమ్ముతూ ఉన్నారు. పోయే దారిలో ఏమైనా కావాల్సి వస్తే ఈ పులావులు గిలావులు కొనుక్కోవచ్చు అనేసి వరుసగా చికెన్ పులావులు చేసినవి అన్నీ పెట్టున్నారు. ఏడుంది చూసా పులావా, బాగుందా? దాని పేరు కూడా పులావో ఏదో రాస్తున్నారు. ఇదిగో చికెన్ పులావో ఏదో బాగుంది, మన ఇండియా ఫుడ్ లాగా రైసు మంచి పులావ్ వేస్తున్నారు. నేనైతే కొనలేదు, ఇంట్లో చేసుకొని తిందాం అనేసి. ఏడా ఇది ఉందబ్బా స్వామి, బ్రహ్మాండంగా సిగరెట్లు తాగే వాళ్ళకి సిగరెట్లు బాక్సు సంకనాకి పోయేదానికి ఇది ఒకటి పెట్టున్నారు. సరే ఇవన్నీ చూసుకొని బుట్టలో అన్నీ సర్దుకొని ఈ వీడియో కూడా షార్ట్ వీడియో ఒకటి తీసి పెట్టే, అది మీరు చూడండి తెలుస్తుంది. సిగరెట్లు మిషను అమ్మ బొడ తగలబడిపోయేదానికి ఒక మిషన్, ఆటోమేషన్. ఏంది ఎట్ అయిపోయింది జీవితం, ఏం చేద్దామా? మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకో వీడియోలో కలుద్దాం.